మాట్లాడుతున్న మాట, దిగులు పడకుము, నిన్ను బలపరిచేది నేనే. హల్లెలూయా. ఆయన బలపరిచినప్పుడు నువ్వు మనుషుల వైపు చూడాల్సిన అవసరం లేదు. మనుషుల సహాయం కోసం వారి సహాయం చేస్తే నాకు డబ్బులు, ఒకవేళ మీకు 10 లక్షలు అప్పు ఉన్నాయి అనుకోండి, అప్పిచ్చే వారి ఇంటి చుట్టూ తిరుగుతారు. వాళ్ళు ఒక నెల 2 నెలలు తెప్పించుకొని, అయ్యో డబ్బులు లేవమ్మా, నిన్నొచ్చుంటే ఇచ్చేవాళ్ళం, లేకపోతే ఇప్పుడే అయిపోయినాయండి, ఇప్పుడే ఖర్చు పెట్టేస్తామని చెప్తా ఉంటారు. వ్యాధుల్లో ఉన్నప్పుడు డాక్టర్లు చెప్తారు, నాతో చాలా సందర్భాల్లో డాక్టర్, అమ్మా మేము చేయాల్సిన ట్రీట్మెంట్ చేస్తున్నాము, ఆ తర్వాత దేవుడే నిన్ను బ్రతికించాలి. ఒక సమయం దాటిపోతే డాక్టర్లు చేతులు ఎత్తేస్తారు. మనం నమ్ముకున్న మన బంధువులు ఆపదలో ఉన్నప్పుడు సహాయం చేస్తాము అనుకొని బంధువుల దగ్గరికి వెళ్తాము, వాళ్ళు చేతులు విడిచిపెడతారు. కానీ మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఎవరు అంటే ఏ క్షణంలో కూడా నీ చేయి విడిచిపెట్టడు. నిన్ను బలపరచువాడను నేనే, నువ్వు దిగులు పడకు, నువ్వు భయపడకు, నేను నీకు తోడుగా ఉన్నాను. నీ ప్రతి స్థలములో, నీ ప్రతి సమయములో, ప్రతి దుఃఖములో, వేదనలో, నిట్టూర్పులలో నువ్వు కన్నీరు కారుస్తూ ఉన్నప్పుడు, ఎన్ని సందర్భాలలో ఎవరు చూడటం లేదనుకొని రహస్యంగా కన్నీరు కారుస్తూ ఉన్నావు. ఎన్ని సందర్భాలలో నిట్టూర్పులు, ఎవరికి చెప్పుకోలేను, చెప్పుకుంటే పరువు పోతుంది, ఎందుకంటే నా భర్త వల్ల.